హాయ్ ఫ్రెండ్స్, నమస్తే, welcome back అండి. Uma sarees center అండి. మ్యామ్ యొక్క కలెక్షన్ చూస్తే జస్ట్ వావ్ అనాల్సిందే. ఈ హోల్సేల్ ప్రైస్లో మీకు డిఫరెంట్ కలెక్షన్ శారీస్ అయితే కనుక దొరుకుతాయండి. మెయిన్గా మీరు పర్చేసింగ్ పైన ఫ్రీ షిప్పింగ్ అవైలబిలిటీ ఉంది, అలాగే గిఫ్ట్స్ అవైలబుల్గా ఉన్నాయి. మ్యామ్ హోల్సేల్ ప్రైస్లోనే మనకి ఆల్ ఓవర్ ఇండియా అంతా కూడా ఫ్రీ షిప్పింగ్ అనేది ఇస్తున్నారు. అలాగే మెయిన్గా మ్యామ్ దగ్గర దొరికేది ఏంటంటేనండి, pure georgette daily wear saris దగ్గర నుంచి లెనిన్ శారీస్లో మీకు మిస్ ప్రింట్స్ కానివ్వండి, వామ్ సిల్క్ శారీస్లో మిస్ ప్రింట్ కానివ్వండి, ఇక్కత్ సిల్క్లో మిస్ ప్రింట్ కానివ్వండి, సిల్క్ శారీస్లోనే weaving mistakes ఉన్నటువంటి శారీస్ కానివ్వండి, ఇవన్నీ కూడా దొరుకుతాయి. దాంతోపాటే చక్కగా ఫ్రెష్ శారీస్ కూడా మనకైతే అవైలబుల్గా ఉంటాయి. ఓవరాల్గా మిస్ప్రింట్, మిస్టేక్స్, ప్యూర్ అంటే ఫ్రెష్ శారీస్ ఇవన్నీ కూడా మంచి తక్కువ రేట్లో అయితే కనుక దొరుకుతాయండి. సో ఎవరికైనా మీకు weaving mistakes ఉన్నా పర్వాలేదని అనుకుని ఇంకా తక్కువలో వస్తాయి, లెహెంగాస్ బొటెక్ కోసం అలా కాంటాక్ట్ చేయాలి, గౌన్స్ కోసం కాంటాక్ట్ చేయాలనుకుంటే కనుక డిస్ప్లే పైన నేను మ్యామ్ యొక్క కాంటాక్ట్ నెంబర్ ఇచ్చానండి. ట్రస్టెడ్ సర్వీస్ చేస్తారు. మ్యామ్ యొక్క యూట్యూబ్ ఛానల్, గ్రూప్ లింక్స్ అన్నీ కూడా డిస్క్రిప్షన్లో ఉన్నాయండి. ఏదైనా నచ్చితే కనుక డిస్ప్లే పైన నెంబర్కి మీరు కాంటాక్ట్ చేసి హ్యాపీగా అయితే కనుక తీసేసుకోవచ్చు. ఏది
అందరికీ హాయ్ అండి, welcome to Uma sarees center. మన కలెక్షన్లో జార్జెట్, పట్టు శారీస్, ఫ్యాన్సీ, అలాగే కట్ సారీస్, misprint saris, all type of అనేవి దొరుకుతున్నాయండి. మీకు ఎలాంటి కావాలన్నా కూడా నేను మీకు అందించే విధంగా ఉంటాను, ఓకేనా. స్టార్టింగ్ ప్రైస్ వచ్చేసి త్రీ నైంటీ నుంచి ఉన్నాయి. కట్ సారీస్ అయితే టూ ఎయిటీ నుంచి ఉన్నాయండి. నేను ఇప్పుడు ఫ్రెషెస్లో చూపిస్తున్నాను, ఓకేనా. ఆ జార్జెట్ చూస్తాం చూద్దామండి ఫస్ట్, ఓకేనా. ఫస్ట్ వన్ వచ్చేసి ఇదండి. చాలా చాలా కలెక్షన్ అయితే చాలా బాగుందండి. క్వాలిటీలో అయితే నేను ఎటువంటి కాంప్రమైజ్ అవ్వను, అంత మంచి క్వాలిటీ ఉంటుందండి. ఇది ప్యూర్ జార్జెట్ అండి, డైలీ వేర్ శారీ. బ్లౌజ్ అయితే ఇలా వస్తుంది, పళ్ళు ఇలా వస్తుందండి. శారీ మొత్తం మీకు ఓవరాల్ గా ఇలా ఉంటుంది, ఓకేనా. ఇది ఫ్రెష్ శారీ అండి. నేను మిస్టేక్ అయితే మిస్టేక్ అని చెప్తాను, కట్ శారీ అయితే కట్ శారీ అని చెప్తాను, ఓకేనా. ఏదైతే అది నేను కంపల్సరీగా చెప్తానండి. ఇది ఫ్రెష్ శారీ అండి. దీని కాస్ట్ వచ్చేసి త్రీ నైంటీ. ఇందులో కలెక్షన్ కలర్స్ డిజైన్స్ మారుతాయండి, అవి కూడా నేను చూపించేస్తాను, ఓకేనా. ఫస్ట్ ఫస్ట్ వన్ వచ్చేసి ఇదండి. మీకు ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకొని పెట్టుకోండి. పెట్టి నా వాట్సాప్ నెంబర్ ఇస్తానండి, వాట్సాప్ నెంబర్కి పింక్ చేయండి, ఓకేనా. ఇదండి నెక్స్ట్ వన్ వచ్చేసి ఇది. వీటికి బ్లౌజెస్ అనేవి మీకు కింద బార్డర్ ఎలా వస్తుందో అలా ఇస్తారు, ఓకేనా. వీడియో లెంత్ అవుతుందనేసి నేను షార్ట్గా చూపించేస్తున్నాను, ఓకేనా. ఒకవేళ నచ్చితే స్క్రీన్ షాట్ తీసి నా వాట్సాప్ అడిగారంటే నేను మీకు షార్ట్ వీడియో అయినా పెడతాను, లేదంటే వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉంటుందండి, ఓకేనా. చాలా చాలా మంచి కలెక్షన్స్ అయితే అవైలబుల్ కూడా. ఏంటంటే వీడియోకి మీకు కొంచెం బ్లర్గా అనిపిస్తుంది కానీ చాలా బాగున్నాయండి కలర్స్, ఓకేనా. వీటి కాస్ట్ వచ్చేసి మీకు త్రీ నైంటీ ఫ్రీ షిప్పింగ్ అండి.
ఆల్మోస్ట్ అన్ని ఫ్రీ షిప్పింగ్ లోనే దొరుకుతాయి. షిప్పింగ్ ఫ్రీ ఉండదు అని అనేది నేను చెప్తాను, ఓకేనా. ఆల్మోస్ట్ అన్ని ఫ్రీ షిప్పింగేనండి. Three ninety free shipping. First first collection వచ్చేసి జార్జెట్ కలెక్షన్. నెక్స్ట్ వచ్చేసి లెనిన్ కలెక్షన్ చూపిస్తానండి. లెనిన్ లో చూపించేస్తాను, ఓకేనా. నెక్స్ట్ వచ్చేసి లెనిన్ డిజిటల్ శారీస్ అండి. ఇవి కూడా ఇవి అయితే మిస్టేక్స్ లో ఉన్నాయి. మిస్టేక్ అంటే నేను అన్ని ఓపెన్ చేసి చూసానండి, ఎక్కడా మిస్టేక్ అయితే లేదు, కానీ మిస్టేక్స్ లో వచ్చున్నాయి, ఓకేనా. ఫస్ట్ శారీ వచ్చేసి ఇదండి. శారీ అంతా మీకు ఫ్లోరల్ వస్తుంది ఇలాగా. ఇది పళ్ళు అండి, ఇది పళ్ళు, ఇది బ్లౌజు ఇలాగా. బ్లౌజ్ అనేది చిన్న ఫ్లోరల్లో ఇచ్చేస్తారు ఇలాగా, ఓకేనా. శారీ మొత్తం మీకు ఓవరాల్ గా ఇలా వచ్చేస్తుంది, ఓకేనా. ఇది శారీ. శారీ వేర్ చేస్తే కూడా మీకు చాలా అఫీషియల్ లుక్ వస్తుందండి, ఓకేనా. ఇది ఇందులో కలెక్షన్స్ అయితే చూపించేస్తాను, కలర్స్ కాంబినేషన్స్ అయితే చూపించేస్తానండి, ఓకేనా. ఇది చూడండి, ఇది బ్లౌజెస్ వచ్చేసి వీటికి ఫ్లోరల్లోనే వస్తాయండి. ఒకవేళ మీకు కావాలి అనుకుంటే స్క్రీన్ షాట్ తీసుకొని పెట్టుకొని నన్ను అడిగారంటే నేను మీకు చిన్న షార్ట్ వీడియో కూడా పంపిస్తాను, లేదంటే వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఇస్తాను, ఓకేనా. ఇది కొంచెం ఫాస్ట్గా అయితే చూపిస్తానండి, స్క్రీన్ షాట్ తీసుకోండి, ఓకేనా. చాలా మంచి కలెక్షన్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయండి. కావాలి అనుకున్న వాళ్ళు కొంచెం ఫాస్ట్గా బుక్ చేసుకోవడానికి ట్రై చేయండి, ఓకేనా. వీటి కాస్ట్ వచ్చేసి మీకు only five ninety free shipping అండి, ఫైవ్ నైంటీ ఫ్రీ షిప్పింగ్. అలాగే మన ఛానల్లో గివ్ అవే అనేది రన్ అవుతుందండి. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కూడా సబ్స్క్రైబ్ చేసుకొని పార్టిసిపేట్ చేయండి, ఓకేనా. ఇది లెనిన్ కలెక్షన్ అయితే ఇదేనండి. వీటి కాస్ట్ వచ్చేసి ఫైవ్ నైంటీ ఫ్రీ షిప్పింగ్. అలాగే త్రీ సారీస్ తీసుకున్న వాళ్ళకి ఫ్రీ గిఫ్ట్ కూడా ఉంటుందండి. నేను ఫస్ట్ లో చెప్పలేదు. త్రీ సారీస్ ఎవరైనా బుక్ చేసుకున్నారంటే ఫ్రీ ఫ్రీ గిఫ్ట్ కూడా ఇస్తాను. త్రీ దాని అబో ఫైవ్ కానీ ఫోర్ కానీ సిక్స్ కానీ అలాగా మీరు ఎన్ని తీసుకున్నా దానికి తగ్గట్టు గిఫ్ట్ అనేది కూడా అలాగే ఉంటుంది. త్రీ తీసుకుంటే ఒకలాగా ఉంటుంది, ఫైవ్ తీసుకుంటే ఇంకొకలాగా ఉంటుంది. అలాగా అంటే మీరు కలెక్షన్ ఎంత తీసుకుంటారో అంతకు మించి మీకు గిఫ్ట్ కూడా చాలా మంచిదే ఇస్తానండి, ఓకేనా. ఓకే అండి, లెనిన్ కలెక్షన్ అయితే ఇదేనండి. ఇంకొచ్చేసి నెక్స్ట్ వచ్చేసి జార్జెట్ లోనే ఇంకొక కలెక్షన్ చూపిస్తాను, ఓకేనా. జార్జెట్ అండి, pure georgette daily wear sari అండి. ఇది చాలా మంచి క్లాత్ అండి, ప్యూర్ అంటే ప్యూర్ జార్జెట్. మొత్తం మీకు షిబోరి ప్యాటర్న్ ఇచ్చేస్తారు. క్లాత్ వచ్చేసి షిబోరి ప్యాటర్న్ వచ్చేస్తుంది. బ్లౌజ్ రన్నింగ్ ఇస్తారండి, బ్లౌజ్ అనేది రన్నింగ్ వస్తుంది. పళ్ళుకి ఇలాగా టెజిల్స్ వస్తాయి. శారీ మొత్తం మీకు ఓవరాల్ గా లుక్ ఇలా ఉంటుంది. ఇలా వేర్ చేస్తే కూడా చాలా సూపర్బ్ గా ఉంటుందండి. బ్యూటిఫుల్ కలర్, రెడ్ కలర్ కి ఇలాగా షిబోరి ప్యాటర్న్ ఇచ్చేస్తారు. ఏంటంటే బ్లౌజ్ అనేది రన్నింగ్ వస్తుందండి. లేదు మీరు ఏదైనా బ్లౌజ్ ఉన్నా కూడా దీనికి పేరప్ చేసుకున్నారా కూడా చాలా బ్యూటిఫుల్ గా ఉంటుంది. ఓకేనా? ఇందులో కలెక్షన్ చూపించేస్తాను, కలర్ కాంబినేషన్ చూపిస్తాను. వేర్ చేస్తే కూడా మీకు ఇలాగా ఉంటుందండి. ఓకేనా? ఇలాగా వేర్ చేశారంటే కూడా ఇలా అఫీషియల్ లుక్ వస్తుంది. ఓకేనా? ఇది కలర్స్ అయితే చూపించేస్తాను. ఎల్లో కలర్ అండి. ఓకేనా? Yellow colour, bottle green colour, pink colour, dark pink colour, purple colour. Purple colour చాలా ఫేమస్ అండి. ఏ ఏ శారీలో కూడా పర్పుల్ కలర్ వచ్చిందంటే ఇంత కలర్ కాంబినేషన్ ఎక్కడ దొరకదు. ఓకేనా? చాలా మంచి కలెక్షన్ అండి. ఇది దీని కాస్ట్ వచ్చేసి మీకు ఇది ఫైవ్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ అండి. ఓకేనా? Five fifty free shipping. ఇవి జార్జెట్ లో ఈ కలెక్షన్ ఉందండి. నెక్స్ట్ వచ్చేసి పట్టు శారీ కలెక్షన్ చూపిస్తానండి నేను. పట్టు శారీ కలెక్షన్ అని చెప్పాను కదండి. వామ్ సిల్క్ అండి. ఇది వామ్ సిల్క్ వస్తుంది మీకు. ఓకేనా? క్లాత్ అయితే చాలా సాఫ్ట్ గా ఉందండి. క్లాత్ చాలా సాఫ్ట్ గా ఉంది. ఇది మిస్టేక్స్ లో ఉందండి. మిస్టేక్ అంటే మిస్ ప్రింట్. ఓకేనా? మిస్టేక్ అంటే weaving mistake కాదు, మిస్ ప్రింట్ లో వస్తుంది. ఓకేనా? ఇది శారీ ఎలా ఉందో కూడా చూపించేస్తాను. లైట్ పింక్, పింక్ కూడా కాదు, పీచ్ కలర్ వస్తుంది. లైట్ పీచ్ కలర్ కి నేరేడు పండు కలర్ బార్డర్ వస్తుందండి ఇక్కడ. ఓకేనా? చాలా సాఫ్ట్ గా ఉంది. క్లాత్ కూడా చాలా సాఫ్ట్ గా ఉంది. ఎక్కడ మిస్ ప్రింట్ అయితే నాకైతే కనిపించలేదు. బ్లౌజ్ అయితే ఇలా ఉందండి. బ్లౌజ్ వచ్చేసి ఇలా బార్డర్ ఎలా ఉంటుందో అలాగా బ్లౌజ్ ఇచ్చేస్తారు. ఓకేనా? శారీ అయితే మీకు ఇలా ఇస్తాడండి. కొంచెం కట్టు చెంగులో మీకు కొంచెం ప్లెయిన్ అంటే జరీ వర్క్ లేకుండా కొంచెం ప్లెయిన్ ఇస్తారు. మళ్ళీ ఇలాగా మొత్తం ఇలాగా జరీ వర్క్ తో ఇచ్చేస్తాడండి ఇలాగా. ఓకేనా? శారీ మొత్తం చాలా సూపర్ గా ఉంది. నాకైతే ఎక్కడ మిస్ ప్రింట్ కూడా కనిపించలేదండి. ఎలా ఉందంటే సేమ్ ఫ్రెష్ శారీ లాగే ఉంది. ఓకేనా? ఇది పళ్ళు వచ్చేసి ఇలాగ షార్ట్ పళ్ళు ఇచ్చేసి టజిల్స్ ఇచ్చేస్తారు. ఓకేనా? శారీ మొత్తం ఇలా ఉంటుందండి. వేర్ చేస్తే కూడా చాలా సూపర్ గా ఉంటుంది, చాలా ఎలిగెంట్ లుక్ వస్తుంది కూడా. ఓకేనా? ఇదండి. వీటి వీటిల్లో కొన్ని కొన్ని చేంజెస్ అయితే ఉన్నాయండి. కలర్స్ కూడా కలర్స్ చేంజ్ గా చేంజ్ అవుతాయి. అలాగే క్లాత్ కూడా కొంచెం చేంజ్ అవుతుందండి. వామ్ సిల్క్ అండి ఇది, వామ్ సిల్క్ లో ఇది వచ్చేసి కొంచెం టిష్యూ టైప్ లో ఉందండి. కొంచెం టిష్యూ అంటే ఓపెన్ చేయను, ఇలాగా సారీ అయితే ఇలా ఉంది.
ఓకేనా? మొత్తం జరీ జరీ ఈ శారీ మొత్తం జరీ లైన్ వచ్చేస్తుందండి, మొత్తం జరీనే వచ్చేస్తుంది. ఓకేనా? వీటి కాస్ట్ వచ్చేసి మీకు only eight ninety free shipping అండి, ఎయిట్ నైంటీ ఫ్రీ షిప్పింగ్. ఓకేనా? ఇందులో ఇదొక కలర్, ఇదొక కలర్, ఇది మొత్తం కలంకారీ ప్యాటర్న్ వస్తుందండి. ఈ శారీ వచ్చేసి కలంకారీ ప్యాటర్న్ ఉంది. మీకు లైటింగ్ ఎఫెక్ట్ తెలుస్తుందో లేదో కానీ ఇలాగా స్క్రీన్ షాట్ చేసుకొని పెట్టుకుంటే నన్ను అడిగారంటే నేను మీకు వీడియో పంపిస్తాను. ఓకేనా? ఇది లేదు వీడియో కాల్ అయినా చూపిస్తాను. అందులోనే ఇదొక కలర్. వీటి కాస్ట్ వచ్చేసి మీకు ఎయిట్ నైంటీ ఫ్రీ షిప్పింగ్ అండి. ఇది వచ్చేసి నెక్స్ట్ కలర్. కలర్ కాంబినేషన్స్ అయితే చాలా బాగున్నాయండి. ఇది నెక్స్ట్ క్లాత్ వచ్చేసి ఇది కొంచెం వేరియేషన్ వస్తుందండి. క్లాత్ అయితే కొంచెం వేరియేషన్ వస్తుంది. ఓకేనా? చాలా బాగున్నాయండి కలెక్షన్. బ్లౌజ్ కూడా చాలా బాగుంది. ఓకేనా? మొత్తం ఇది జరీ వర్క్ వస్తుందండి శారీ. ఇప్పుడు నేను చూపించిన ప్రతి శారీ కూడా ఇలాగా జరీ వర్క్ వచ్చేస్తుంది. ఓకేనా? ఇది దీనికి మిస్ప్రింట్ వచ్చింది చూడండి. మిస్టేక్స్ అన్నాను కదా, ఇలాగా మిస్ప్రింట్ ఇలాగా. ఓకేనా? ఇది కూడా మీకు ఎక్కడో కొంచెం చరు కట్టు చెంగులో అలాగా వెళ్ళిపోతుంది. ఓకేనా? ఇది నెక్స్ట్ కలర్ వచ్చేసి ఇదండి. ఇంకా చాలా చాలా కలెక్షన్స్ అయితే ఉన్నాయండి. ఇలా మీరు ఇలాగా స్క్రీన్ షాట్ చేసుకోండి. ఓకేనా? ఇది ఇది వచ్చేసి టజర్ సిల్క్ వస్తుందండి. ఈ క్లాత్ వచ్చేసి మీకు టజర్ సిల్క్, టజర్ తెలిసి ఉంటుంది అందరికీ, టజర్ సిల్క్ వస్తుందండి. మొత్తం ఇక్కడ వీవి బుటా వచ్చేస్తుంది, చిన్న చిన్న బుటాస్ వచ్చేసి ఇలాగ ఫ్లోరల్ డిజైన్ వస్తుందండి. కలర్ వచ్చేసి మీకు కాఫీ కలర్ వస్తుంది. ఓకేనా? ఇది ఓకేనా? దీని కాస్ట్ వచ్చేసి మీకు ఎయిట్ నైన్టీ ఫ్రీ షిప్పింగ్ అండి. కావాలి అనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ నంబర్ కి పింక్ చేయండి. కథాన్ పట్టు చూపిస్తానండి. ఓకేనా? బనారసి కథాన్ పట్టు అండి. ఇది కలనేత షేడ్ వస్తుందండి. శారీ మొత్తం మీకు ఇలాగా కలనేత షేడ్ వస్తుంది. శారీ అయితే నేను ఓపెన్ చేయట్లేదండి, ఎందుకంటే వీడియో లెంత్ అయిపోతుంది కాబట్టి శారీ ఓపెన్ చేయట్లేదు. ఇది కూడా మిస్టేక్స్ మిస్టేక్స్ కాదు, మిస్ప్రింట్ అండి. ఎక్కడైనా మీకు వీవింగ్ మిస్టేక్ అయితే వస్తుంది. ఓకేనా? వీటి కాస్ట్ వచ్చేసి మీకు షోరూమ్స్ లలో చాలా ఎక్కువ కాస్ట్ ఉందండి, ఎయిట్ థౌసండ్ అలాగా ఉంది. కానీ చిన్న చిన్న మిస్టేక్స్ లలో ఇవి మీకు కాస్ట్ వచ్చేసి చాలా తక్కువ అండి. చాలా అంటే చాలా, ఎక్కడ కూడా ఇవ్వలేదు అంత తక్కువ కాస్ట్ కి. Only thousand fifty free shipping అండి. ఓకేనా? Thousand fifty free shipping. Colours అయితే నేను ఇలాగా పెడతాను, మీకు కావాలనుకుంటే స్క్రీన్ షాట్ తీసుకు పెట్టుకోండి. ఓకేనా? ఇది వచ్చేసి గోల్డెన్ కలరు, ఇది ఎల్లో కలర్ అండి, ఎల్లో కలర్. నెక్స్ట్ వచ్చేసి కొత్త కొత్త డిజైన్స్ అండి. కథాన్ పట్టులో ఇలాంటి డిజైన్స్ మీరు ఎక్కడా చూడలేదు. ఓకేనా? ఇలాగ white thread white thread weaving తో అయితే ఇలాగ వచ్చేస్తుంది. ఓకేనా? నెక్స్ట్ వచ్చేసి ఇది నెక్స్ట్ వచ్చేసి రమా గ్రీన్ కలర్, సిల్వర్, మొత్తం సిల్వర్ వీవింగ్ వస్తుందండి. కలనేత షేడ్ లో సిల్వర్ జరీ వచ్చేస్తుంది. ఓకేనా? ఇది నెక్స్ట్ వచ్చేసి పర్పుల్ కలర్, పర్పుల్ కలర్ కాదు, కలనేత షేడ్ లో purple colour and pink colour mix అయ్యి వచ్చిందండి. ఇలా ఇక్కడ రమా గ్రీన్ కలర్ బార్డర్. ఓకేనా? వీటి బ్లౌజెస్ కూడా ఉన్నాయి, పల్లూస్ కూడా ఉన్నాయండి. ఓకేనా? వీడియో లెంత్ అవుతుందని కొంచెం ఫాస్ట్ గా చూపిస్తాను. కావాలి అనుకుంటే ఇలాగ స్క్రీన్ షాట్ చేసుకోండి. ఓకేనా? థౌసండ్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ అండి. ఖతాన్ పట్టు మీకు థౌసండ్ ఫిఫ్టీకి ఎక్కడ దొరకదండి. ఓకేనా? ఇది రాణి పింక్ కలర్, సిల్వర్ వీవింగ్. ఓకేనా? ఇది చాలా కలెక్షన్ అయితే ఉందండి. నేను వివరంగా చెప్పాలంటే నేను వీడియోస్ అయితే పెడతానండి. ఇందాక చూపించాను కదా అదే. ఇది sky blue colour, sky blue colour కి పింక్ కలర్ బార్డర్. ఇది కొంచెం డార్క్ బ్లూ కలర్ కి పింక్ కలర్ బార్డర్. ఓకేనా? ఇది ప్యారెట్ గ్రీన్ కలర్ కి రమా గ్రీన్ కలర్ బార్డర్. ఓకేనా? కలెక్షన్ అయితే చాలా ఉందండి. మెరూన్ రెడ్ కలర్ కి గ్రీన్ కలర్ బార్డర్. ఓకేనా? వీటి కాస్ట్ వచ్చేసి మీకు థౌజండ్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ అండి. నెక్స్ట్ వచ్చేసి ఆ పట్టు శారీస్. ఇంకా పట్టు శారీస్ ఇంకా ఉన్నాయండి. వేరే పట్టు శారీస్ అయితే చూపిస్తాను, అవి కూడా చూసేద్దాం. ఇది వచ్చేసి పట్టు శారీస్ అండి. ఓకేనా? మగ్గం పట్టు శారీస్ అంటారు కదా, అవి అండి. ఓకేనా? ఇవి కూడా మీకు చిన్న చిన్న weaving mistake అండి. ఇది ఇది మిస్ప్రింట్ కాదు, చిన్న చిన్న weaving mistake. కొన్ని కొన్ని శారీస్కి అయితే weaving మిస్టేక్స్ కూడా లేవండి, చాలా బాగున్నాయి. ఓకేనా? కలర్ కాంబినేషన్స్ కూడా చాలా బాగున్నాయండి. ఇలాగా పింక్ కలర్ కి గ్రీన్ కలర్ బార్డర్. ఓకేనా? వీటి కాస్ట్ వచ్చేసి ఇవి కూడా మీకు థౌజండ్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ అండి. ఇవి నార్మల్ గా తీసుకోవాలంటే ఎయిట్ థౌజండ్ సెవెన్ థౌజండ్ అలాగా ఉన్నాయండి. ఓకేనా? చిన్న weaving mistake తోటి చాలా తక్కువ కాస్ట్కే మీకు వచ్చేస్తాయి. థౌజండ్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ అండి. ఇందులో కొన్ని కొన్ని డిజైన్స్ కలర్స్ కూడా చూపించేస్తాను. ఓకేనా? ఇది బేబీ పింక్ కలర్ కి గ్రీన్ కలర్ బార్డర్. ఓకేనా? ఇది ఇది వచ్చేసి కింద బార్డర్ వస్తుంది మీకు, ఇక్కడ పైన బార్డర్ వస్తుంది. ఓకేనా? మధ్య మధ్యలో మీకు ఇక్కడ థ్రెడ్ వీవింగ్ కూడా వచ్చేస్తుంది పట్టు శారీకి. చాలా లైట్ వెయిట్ ఉంటాయండి, మరీ లై వెయిట్ అయితే ఉండవు, కొంచెం లైట్ వెయిట్ లోనే వస్తాయి. ఓకేనా? ఇది సిల్వర్ కలర్, మొత్తం సిల్వర్ కలర్ కి సిల్వర్ అండ్ గోల్డ్ మిక్స్డ్ వచ్చిందండి, మిక్స్డ్ వస్తుంది. ఓకేనా? ఇలాగా శారీ అయితే ఇలాగా ఉంటుందండి. గ్రీన్ కలర్ బార్డర్, బ్లౌజ్ కూడా మీకు ఇలాగ ఆపోజిట్ బ్లౌజే వస్తుందండి దీనికి. ఓకేనా? ఇది గోల్డెన్ కలర్, గోల్డెన్ కలర్ కి గ్రీన్ కలర్ బార్డర్. ఓకేనా? ఈ ఇవన్నీ కూడా ఇప్పుడు చూపించినవి నాకైతే ఎక్కడా మిస్టేక్ కనిపించలేదండి, ఎక్కడా మిస్టేక్ కనిపించలేదు. ఆల్రెడీ అన్ని ఓపెన్ చేసి చూసాను, ఎక్కడా మిస్టేక్ అయితే లేదండి. ఓకేనా? ఇది నెక్స్ట్ వచ్చేసి ఇదండి. ఇది పింక్ కలర్ కి మొత్తం జరీ వీవింగ్ వచ్చేసి రాయల్ బ్లూ కలర్ బార్డర్ వస్తుందండి. ఇలాగ రాయల్ బ్లూ కలర్ బార్డర్ వచ్చేసి ఇలాగ మొత్తం పికాక్ తోటి డిజైన్ వచ్చేస్తుంది. ఇప్పుడు ఫెస్టివల్స్ ఉన్నాయి కదండి, రంజాను అండ్ ఉగాది ఫెస్టివల్స్ ఉన్నాయి కాబట్టి ఇలాంటి ఆఫర్స్ తో అయితే ఇస్తున్నాను. ఓకేనా? థౌజండ్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ అండి. దీనికైతే ఏదో కొంచెం weaving mistake అయితే అది కూడా బ్లౌజ్ దగ్గర వస్తుందండి, ఎక్కడ రాదు, బ్లౌజ్ దగ్గర వస్తుంది. Thousand fifty free shipping. ఇంకా వచ్చేసి చాలా కలెక్షన్ అయితే ఉందండి. ఓకేనా? ఇప్పుడు ఇంకొన్ని కట్ సారీస్, కట్ సారీస్ కూడా చాలా మంది అడిగారు. కట్ సారీ డోలాలో కట్ సారీస్ కూడా చూపిస్తాను. ఓకేనా? ఇవి డోలాలో కట్ సారీస్ అండి, చాలా మంది అడిగారు, ఉన్నవైతే నేను చూపించేస్తాను. ఓకేనా? ఇదండి, వీటికి బ్లౌజెస్ కూడా ఉన్నాయి. నేనైతే ఓపెన్ చేసి చూపించలేనండి. కొన్నిటికైతే బ్లౌజెస్ వేరేగా వచ్చున్నాయి, కొన్నిటికి సేమ్ శారీలో ఎలా అయితే ఆపోజిట్ రావాలో అలా వచ్చేసిందండి. ఓకేనా? ఇది పీచ్ కలర్ కి red colour two cut sari అండి, డోలా two cut sari with jacquard border. కొన్నిటికైతే జగాట్ జకాట్ బార్డర్ ఉన్నాయి, కొన్ని ఆల్ మిక్స్డ్ ఉన్నాయండి డోలాలో. ఓకేనా? ఇది ఫస్ట్ వన్ వచ్చేసి ఇదండి. ఇలాగ స్క్రీన్ షాట్ తీసుకోండి. ఓకేనా? నెక్స్ట్ వచ్చేసి ఇది, దీనికి కూడా సేమ్ బ్లౌజ్ అనేది శారీకి ఎలాగా రావాలో అలాగే బ్లౌజ్ వచ్చేసింది. ఓకేనా? నెక్స్ట్ వన్ వచ్చేసి ఇది ఆల్మోస్ట్ జకాట్ బార్డర్ ఉన్నవి చూపిస్తాను, కొన్ని సీక్వెన్స్ కూడా ఉన్నాయి. ఓకేనా? నెక్స్ట్ వన్ వచ్చేసి ఇది. ఓకేనా? వీట వీటికి మాత్రం బ్లౌజెస్ అనేవి సేమ్ ఆపోజిట్ ఏదైతే వస్తుందో అవే ఉన్నాయి. ఓకేనా? ఇది కౌ డిజైన్, ఇప్పుడు ఫేమస్ కదండి కౌ డిజైన్ లో డోలా ఇదండి. ఓకేనా? మీకు కట్ అనేది ఎగ్జాక్ట్ గా కుచ్చుల్లోకే వెళ్తుందండి. ఓకేనా? ప్రాబ్లం అయితే లేదు. లేదు మీరు లాంగ్ ఫ్రాక్స్ గా కూడా యూస్ యూస్ చేసుకోవచ్చు. ఇది వచ్చేసి కొంచెం మీకు చందేరి కాటన్ వస్తుందండి, డోలా కాదు చందేరి కాటన్. నేను క్లాత్ కూడా మెన్షన్ చేస్తున్నాను. ఇలాగ కింద సీక్వెన్స్ వచ్చి ఇలాగ డిజైన్ వస్తుంది. ఓకేనా? వీటి కాస్ట్ వచ్చేసి మీకు only three eighty free shipping అండి, త్రీ ఎయిటీ ఫ్రీ షిప్పింగ్. ఓకేనా? నెక్స్ట్ వన్ వచ్చేసి ఇది, ఏదైనా కావాలి అనుకుంటే నేను ఓపెన్ చేసైనా చూపిస్తాను. ఓకేనా? ఇది నెక్స్ట్ వచ్చేసి మెరూన్ రెడ్ కలర్. ఇది బ్లౌజ్ అండి, ఆ శారీలో బ్లౌజు పీసెస్ ఇలాగ. ఓకేనా? చాలా బాగుందండి కలరు, గ్యాప్ బార్డర్లో డోలా సిల్క్. ఓకేనా? శారీకి ఇలాగ ఫ్లోరల్. ఓకేనా? ఇది గ్రీన్ కలర్ విత్ సీక్వెన్స్ వస్తుంది వస్తుంది ఇట్లా బార్డర్ కి మొత్తం సీక్వెన్స్ వచ్చి ఇక్కడ మొత్తం ఇలాగా కలంకారీ టైప్ అంటే డాల్స్ డిజైన్ వస్తుంది ఇలాగా. ఓకేనా? ఇందులోనే మెరూన్ రెడ్ కలర్.
ఓకేనా? ఇది రాయల్ బ్లూ కలర్ అండి, రాయల్ బ్లూ. ఓకేనా? దీనికి బ్లౌజ్ అనేది బ్లౌజ్ కూడా ఇచ్చున్నారు. ఇది ఇలాగా వచ్చేస్తుంది బ్లౌజ్. ఓకేనా? ఇలాగా ఇది సారీ రాయల్ బ్లూ కలర్ అండి, డోలా సిల్క్. ఓకేనా? ఇది వచ్చేసి పర్పుల్ కలర్. ఓకేనా? ఇది ఇలాగా బటర్ఫ్లై డిజైన్ వస్తుంది. నెక్స్ట్ వచ్చేసి ఇది ఇలాగా వచ్చేస్తుంది క్లాత్. ఓకేనా? ఇది వచ్చేసి నావీ బ్లూ, ఇది గ్రీన్ కలర్ బాందిని డిజైన్. ఓకేనా? నెక్స్ట్ వచ్చేసి ఇది. ఓకేనా? నేనే నేను ఇందులో నుంచి మీకు ఎటువంటి చెప్పట్లేదండి, కానీ మీరు ఇలాగా స్క్రీన్ షాట్ చేసుకున్నారంటే మీకు వివరంగా నేను చెప్తాను వీడియో కాల్లో. ఓకేనా? వీటి కాస్ట్ వచ్చేసి త్రీ ఎయిటీ ఫ్రీ షిప్పింగ్ అండి. ఓకేనా? కలెక్షన్ అయితే ఇంకా ఉందండి. ఇప్పటి వరకు అయితే చూపించినవి. మీకు ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసి నా వాట్సాప్ నెంబర్కి పింగ్ చేయండి. అలాగే మన ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసి మన ఛానల్ని కూడా సపోర్ట్ చేశారంటే మంచి మంచి గివ్ అవేస్ కూడా మన ఛానల్లో రన్ అవుతూ ఉంటాయండి. చూసి మీకు మంచి మంచి గిఫ్ట్ కూడా మీరు పొందొచ్చు. ఓకేనా? ఓకే అండి, thank you అండి, thank you so much.